ఇండియాకు సరిహద్దు వివాదాలంటే చాలా మంది పాకిస్తాన్, చైనాతోనే అనుకుంటారు. కానీ ఆ రెండు దేశాలతో పాటు మరో దేశంతోనూ మనకు సరిహద్దు వివాదం ఉంది. ఆ దేశమే నేపాల్. ఒకప్పుడు అఖండ భారత్లో భాగంగా ఉన్న ఈ దేశం గత కొన్నేళ్లుగా హద్దులు మీరుతుంది. ఇటీవలే కొత్తగా తీసుకొచ్చే కరెన్సీ నోటుపై తమ దేశ మ్యాప్లో భారత భూభాగాలని చేర్చడం రెండు దేశాల సరిహద్దు వివాదాన్ని పతాక స్థాయికి చేర్చింది. ఆ తర్వాత పరిస్థితులు చక్కబడినట్లు కనిపించినా తాజాగా ఖాట్మండు మరోసారి దుందుడుకు చర్యలకు పాల్పడింది. లిపులేక్, కాలపాని, లింపియాధుర ప్రాంతాలను తనవిగా చెప్పుకునేందుకు చైనా అనుసరించిన బాటలోనే అడుగులేస్తుంది. ఇందుకు ప్రతి చిన్న విషయంలోనూ భారత్పైనే ఆధారపడ్డ నేపాల్ ఎవరి అండ చూసుకుని రెచ్చిపోతుంది? తనకు ఏమాత్రం సంబంధం లేని ప్రాంతాల కోసం ఎందుకు పాకులాడుతుంది? Watch this.
సరిహద్దు వివాదంలో నేపాల్ డ్రాగన్ ఫాలో అవుతోందా? నేపాల్ కరెన్సీ నోటుపై మన భూభాగాలు ఎందుకున్నాయి? నేపాల్ కుట్రలకు ఇండియా మార్క్ మాస్టర్ కౌంటర్ ఏంటి? భారత్తో శతాబ్దాల అనుబంధాన్ని పక్కన పెట్టి హిమాలయ రాజ్యం నేపాల్ ఇటీవలి కాలంలో రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. భారత భూభాగాలతో 4 ఏళ్ల కిందట నేపాల్ కొత్త మ్యాప్ను రూపొందించడం వివాదాస్పదమైంది. మే 3న తమ దేశ కరెన్సీ నోటుపై ఆ వివాదాస్పద మ్యాప్ను ముద్రించాలని నేపాల్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం తీవ్ర చర్చకు దారితీసింది. నేపాల్ కరెన్సీలోని 100 నోటుపై పాత మ్యాప్ స్థానంలో కొత్త మ్యాప్ను వినియోగించాలని ఆ దేశ అప్పటి పీఎం పుష్పకమల్ దహల్ ప్రచండ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో తీర్మానించారు. ఆ తర్వాత రాజకీయ సంక్షోభాలతో ఈ వ్యవహారం మరుగున పడినట్టే కనిపించింది. కానీ అలా జరగలేదు. తాజాగా నేపాల్ సెంట్రల్ బ్యాంక్ కరెన్సీ నోట్లపై భారత భూభాగాల మ్యాప్లను కూడా జత చేసింది. దీనికి సంబంధించి ప్రింటింగ్ ప్రక్రియ కూడా మొదలుపెట్టింది. ఆ దేశ సెంట్రల్ బ్యాంక్ ప్రతినిధి దిల్రామ్ పోఖ్రాల్ ఈ విషయాన్ని వెల్లడించినట్లు నేపాల్ ఖబర్ వెబ్సైట్ పేర్కొంది. ఈ సరికొత్త నోట్ల ముద్రణ 6 నెలల నుంచి ఏడాదిలోపు పూర్తవుతుందని దిల్రామ్ పేర్కొన్నారు. ఈ ప్రకటనతో మరోసారి ఇండియా నేపాల్ సరిహద్దు వివాదం రగిలే అవకాశం కనిపిస్తోంది. లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని భారత్ నేపాల్ మధ్య వివాదానికి కారణం ఈ 3 ప్రాంతాలే. ఈ 3 ప్రాంతాలు తమవేనంటూ నేపాల్ కొన్నేళ్లుగా వాదిస్తోంది. రాజ్యాంగ సవరణ ద్వారా 2020 జూన్ 18వ తేదీన నేపాల్ తన మ్యాప్లో లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని ప్రాంతాలను చేర్చింది. భారత్లోని సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో నేపాల్ 1850 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. ఇటీవలి కాలంలో చైనాతో అంటకాగుతూ భారత్తో కయ్యానికి కాలుదువ్వుతోంది. తన శక్తి సామర్థ్యాలకు మించి కొరివితో తలగొక్కునే ప్రయత్నం చేస్తోంది. నేపాల్ చర్యలను ఎప్పటికప్పుడు భారత్ తిప్పికొడుతూనే ఉంది.
With Nepal, we were having discussions about our boundary matters.
Through a established platform. And then in the middle of that, they unilaterally took some measures on their side. But by doing something on their side, they are not going to change the situation between us or the reality on the ground.
Nepal map కుట్రలకు జయశంకర్ మార్కు కౌంటర్ ఇదే. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక బంధాన్ని అనవసరంగా చెడగొట్టొద్దు అని హితవు పలికారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు తనకు తెలియవంటూనే వాస్తవాలను మాత్రం మార్చలేరని నేపాల్కు స్పష్టం చేశారు. జయశంకర్ చెప్పినట్లుగా సరిహద్దు వివాదాలపై ఆ దేశంతో చర్చలు జరుగుతున్నాయి. చర్చలు జరుగుతున్న ఈ సమయంలో ఇలా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే నష్టపోయేది నేపాలే. పైగా ఈ తరహా చర్యల ద్వారా నిజాలను మార్చడం ఇంపాసిబుల్. కానీ నేపాల్ మాత్రం తనను తాను పెద్దగా ఊహించుకుంటున్నట్లే కనిపిస్తోంది. లేదంటే తన మిత్రదేశం చైనా ఆధ్వర్యంలోనే ఈ కుట్రలకు తెగిస్తుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇటీవల కాలంలో బీజింగ్ అరుణాచల్ ప్రదేశ్ విషయంలో అలాంటి కుట్రలకి తెగబడింది. ఆ రాష్ట్రంలోని భూభాగాలకు పేర్లు పెట్టి అరుణాచల్ ప్రదేశ్ మొత్తం తనదిగా ప్రకటించుకుంది. ఇండియా కూడా అంతే ధీటుగా బదులిచ్చింది. మీ ఇంటి పేరు మార్చినంత మాత్రాన అది మాదవుతుందా అని ప్రశ్నించి చైనా పరువు తీసేశారు జైశంకర్. నేపాల్ భారత్ సరిహద్దు వివాదం విషయానికొస్తే మన దేశంలోని సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్తో సరిహద్దు పంచుకుంటోంది నేపాల్. అయితే లిపులేఖ్, లింపియాధుర, కాలాపాని విషయంలోనే సమస్య. 370 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న లింపియాధుర, కాలాపాని, లిపులేఖ్ ప్రాంతం ఇండియాది. కానీ నేపాల్ ఆ నిజాన్ని అంగీకరించడం లేదు. ఈ వివాదం అసలు ఎప్పుడు ఎలా మొదలైందో తెలియాలంటే బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల్ని ఒక్కసారి పరిశీలించాలి. ఆంగ్లో నేపాల్ యుద్ధంలో హిమాలయ దేశం ఓడింది. ఆ సమయంలోనే 1816లో ట్రీటీ ఆఫ్ సుగౌలి అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం నేపాల్ పరిధిలో ఏవైతే ప్రాంతాలున్నాయో అవే ఆ ఒప్పందంలోనూ ఉన్నాయి. అంటే ఆ ప్రాంతాలపైనే నేపాల్కి హక్కులున్నాయి. ఈ ఒప్పందంలో ఉన్న కీలక విషయం ఏంటంటే కాళీ నది, రప్తి నది మధ్యలో ఉన్న భూభాగాలను బ్రిటిష్ వాళ్ళకి ధారాదత్తం చేసింది నేపాల్. ఆ మేరకు అంగీకారం తెలుపుతూ సంతకం కూడా చేసేసింది. అయితే ఈ ఒప్పందంలోని కొన్ని నిబంధనల ప్రకారం కాలాపాని, లిపులేఖ్, లింపియాధుర ప్రాంతాల్ని తిరిగి తమకు అప్పగించాలని నేపాల్ వాదిస్తోంది. ఇక్కడే అసలు వివాదం మొదలైంది. నేపాల్కి పశ్చిమ దిక్కున్న ఈ మూడు ప్రాంతాలు మహాకాళీ నదికి తూర్పున త్రిభుజాకారంలో ఉంటాయి. అయితే ట్రీటీ ఆఫ్ సుగౌలిలో నేపాల్ సరిహద్దుల్ని స్పష్టంగా ప్రస్తావించారు. ఒప్పందం ప్రకారం నేపాల్కి పశ్చిమ దిక్కున సరిహద్దు మహాకాళీ నది వరకు ఉంది. ఇక దక్షిణ దిక్కున సూర్య రేంజ్ నుంచి తెరాయ్ ప్లెయిన్ వరకు నిర్ణయించారు. అయితే అప్పట్లో నేపాల్ ఈ సరిహద్దుల విషయంలో అసహనం వ్యక్తం చేసింది. పూర్తి స్థాయిలో ఒప్పందానికి అంగీకారం తెలపలేదు. కానీ బ్రిటిష్ వాళ్లతో పోరాడే సత్తా లేక చివరికి రాజీ పడింది. ఈ మూడు ప్రాంతాలున్న భాగం ఇటు ఇండియాకి అటు నేపాల్కి వ్యూహాత్మకంగా చాలా కీలకమైనవి. ఆ మాటకొస్తే భారత్ శత్రుదేశం చైనాకు కూడా చాలా కీలకం. ఎందుకంటే భారత్, నేపాల్, చైనాకు ఇదే ట్రై జంక్షన్. 1962లో చైనాతో యుద్ధం చేసిన సమయంలో భారత్ ఇక్కడే చెక్ పోస్టు నిర్మించింది. కాలాపాని, లిపులేఖ్ ప్రాంతాల్లోనే చెక్ పోస్టుల నిర్మాణం జరిగింది. ఇప్పటికీ లిపులేఖ్లో పోలీస్ పోస్టు యాక్టివ్ గానే ఉంది. భారత్తో బోర్డర్ వివాదాన్ని తెర వెనుక నడిపిస్తోంది చైనానే అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు.
ఇదిలా ఉంటే లింపియాధురా, లిపులేఖ్ నుంచి కాళీ నది పుట్టిందని నేపాల్ వాదిస్తోంది. ఈ రెండు ప్రాంతాలు నదికి తూర్పున ఉన్నాయి. ఇవి నేపాల్లోని ధర్చుల జిల్లా పరిధిలోనే ఉన్నాయని, ఇవి ఖచ్చితంగా తమవే అని తేల్చి చెబుతోంది. భారత్ నుంచి కొంత సాయం పొందేందుకు అప్పట్లో రాజులు లిపులేఖ్ని మ్యాప్ నుంచి తొలగించారని వాదిస్తోంది. అంతేకాదు, 1962లో చైనాతో యుద్ధం ముగిసిన తర్వాత అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ హయాంలో నేపాల్ రాజు మహేంద్ర కాలాపాని ప్రాంతాన్ని భారత్కి అప్పగించారని అంటోంది. కేవలం భారత్ భద్రతను దృష్టిలో పెట్టుకుని తాత్కాలికంగా నిర్ణయం తీసుకున్నారని, అది పూర్తిగా తమదేనంటోంది. సుగౌలి ఒప్పందం ప్రకారం కాళీనది తూర్పు భూభాగం భారత్ పరిధిలోకి, పశ్చిమ భాగం నేపాల్ పరిధిలోకి వెళ్లింది. అందుకే తూర్పున ఉన్న లింపియాధురా, లిపులేఖ్ తమవేనని నేపాల్ వాదించడాన్ని భారత్ తీవ్రంగా తప్పుబడుతోంది. నిజానికి సరిహద్దు వివాదంలో నేపాల్ ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి కారణం డ్రాగన్ కంట్రీ చైనానే. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఎలాగైనా కాలు పెట్టాలని చైనా యోచిస్తోంది. ఇప్పటికే నేపాల్తో వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్న చైనా రక్షణ పరంగానూ వ్యూహాలు పన్నుతోంది. ట్రై జంక్షన్ గా ఉండడం వల్ల కాలాపానిలో కాలు పెడితే పైచేయి సాధించవచ్చన్నది చైనా యోచన. ఇందులో భాగంగానే నేపాల్ను పావుగా వాడుకుంటూ భారత్లో ఇబ్బందులు సృష్టించే ప్రయత్నాలు చేస్తోంది. నేపాల్లో ఇప్పటికీ భారత్కు వ్యతిరేకంగా ప్రచారం పెద్ద ఎత్తున జరగడానికి కారణం కూడా బీజింగే. చైనాకు మాత్రమే సొంతమైన మ్యాప్ కుట్రలు నేపాల్లో కనిపిస్తున్నాయంటే డ్రాగన్ ఆగడాలు ఏ రేంజ్లో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. నిజానికి చైనా అనుకూల నేత అయిన కేపీ శర్మ ఓలీ ఇటీవలే నేపాల్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. అయితే భారత్ అనుకూల నేతగా పేరున్న దేవుబా మద్దతు ఆయనకు కీలకం. కాబట్టి భారత్ను కవ్వించే కుట్రలు జరగవనే విశ్లేషణలు వినిపించాయి. కానీ ఓలీ చైనా అనుకూల వైఖరికి మొగ్గు చూపుతున్నట్టు తాజా నిర్ణయాలు కనిపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఇప్పటికైతే ఇండియా గట్టిగానే బదులిస్తోన్నా శాశ్వత పరిష్కారం కోసం ఏం చేస్తుంది అన్నదే అస్సలు ప్రశ్న.